దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు నామములో మీ అందరికీ షాలోమ్ తెలియజేస్తున్నాను. అదే రీతిగా మరి good friday, మరి శుభ శుక్రవార శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబానికి తెలియజేస్తున్నాను. మరి దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 3వ వచనంలో క్రీస్తు మన పాపముల నిమిత్తము ఆయన మృతి పొంది సమాధి చేయబడినాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాల కొరకు ఆయన శిలువలో మరణ త్యాగాన్ని చేశాడు. ఈ లోకంలో మరి ఎవరు నీ కొరకు నా కొరకు చనిపోలేదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే నీ పాపముల కొరకు మన పాపముల కొరకు చనిపోయాడు. ఎందుకంటే ఆ ఒక నిత్య నరకాగ్నిలోకి వెళ్లకుండా మనం చేసే అతిక్రమములు ఆయన మీద మోపి ఆయన శిలువ త్యాగంలో మరణించాడు. తను తాను ఆత్మకు తండ్రి అయిన దేవునికి అప్పచెప్పుకున్నాడు. ఈరోజు మనకు రక్షణ కలిగే దినం ఇది, good friday. ఇది శుభ శుక్రవారం, సంతోషించాల్సిన సమయం. ఎందుకంటే దేవుడు నీ కొరకు నా కొరకు చనిపోయాడు. మనల్ని నిత్య రాజ్యంలోకి చేర్చడానికి ఆయన మరణించాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.